నేను చెప్తుంటే ఆమె స్పృహ ఉన్న వ్యక్తి కనుక ధైర్యంగా చెప్తుంది. అర్ధరాత్రి వచ్చి కూలగొట్టిరమ్మా.
అర్ధరాత్రి 12 గంటలకు దొంగల్లాకొచ్చి గవర్నమెంట్ ఇచ్చిన కేసీఆర్ చెప్పిన ఇండ్లు వీళ్ళు కాంగ్రెస్ వచ్చి 12 గంటలకు ఇండ్లు కాంగ్రెస్ వచ్చి మొత్తం కూలగొట్టింది. వాళ్ళు బయట పడ్డారు, టెంట్లు వేసుకొని మాకు ఇండ్లు లేవు ఇడుపులు లేవని పిల్లలతో సహా బయట పడ్డారు. కానీ వాడు ఏమీ కూడా పట్టించుకోలేదు. వికలాంగులు, రైతు బంధు 5,000 రూపాయలు కేసీఆర్ పుణ్యాన మేము తిన్నాము. కానీ వాడు వచ్చి ఈ రోజు 3 ఏళ్ళు అవుతుంది, ఒక్క రూపాయి లేడు. వాడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మహిళలకు 4,000 పింఛన్ అన్నాడు, ఉత్తదే. 7,500 రూపాయలు అన్నాడు, వాడు ఉత్తదే. కానీ కేసీఆర్ అన్న వేసిన 5,000తోటి మా కుటుంబం తిని మేము బాగుపడాలమే. కానీ వాని మాటలు జూట, కాంగ్రెస్ అనే మాటనే జూట.
ఈమె ఎందుకు ఆ విధంగా చెప్తుంటే నిజంగా భార్యాభర్తలు వికలాంగులమ్మా. ఊర్లలో చిన్న చూపు చూస్తే వచ్చి ఒక దగ్గర సంఘం ఏర్పాటు చేసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్కరు జమ అయ్యారు. వాళ్ళ ఇల్లు కూడా కొట్టిరు. మేము ఇల్లు కట్టించినాము, వాళ్ళేమో ఇల్లు కూడా కొట్టిరు. మేము నీళ్లు తెచ్చినాము, వాళ్ళేమో మంచి నీళ్ళు ఇచ్చే వాళ్ళే మురుగు నీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఎంత ఘోరం అడిగేటోడు ఉన్నారా? కాంగ్రెస్ వాళ్ళకు బీజేపీలో ఓటేయమని చెప్తారు, బీజేపీలకు కాంగ్రెస్ లో ఓటేయమని చెప్తారు. జెండా మోసిన కార్యకర్తలకు ఏముండదు, సున్నా. అమ్ముకోవడం అంతే, టికెట్లు అమ్ముకోవడం అంతే. పెద్దగా మాట్లాడతారు వాళ్ళు. అందుకే మంచి వాళ్ళు వచ్చినా దయచేసి గెలిపియండి అమ్మా.